హలో హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం చాలా బిజీగా ఉన్నాను అండ్ బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. So welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. సో ఇక్కడ నాకు ఒక విషయం షేర్ చేసుకోవాలి. నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, ఇన్స్టాలో రిక్వెస్ట్లు పెడుతున్నారు అండ్ యూట్యూబ్లో కామెంట్ పెడుతున్నారు, ఏంటక్క మన ఛానల్లో వీడియోస్ రావడం లేదు, ఏంటి మేడం మన ఛానల్లో వీడియోస్ బాగా లేట్ అవుతున్నాయి, ఏమైంది అని చెప్పన్నట్లుగా. అసలు ఏం లేదండి, మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ స్టార్ట్ చేశాను కదా, దానికైతే ఆర్డర్స్ అయితే మాత్రం బల్క్ అంటే బల్క్లో వచ్చేస్తున్నాయి అనమాట. సో నాకైతే లిటరల్లీ వీడియోస్ తీసుకోవడానికి కాదు కదా, కనీసం తీసుకున్నవి ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంట్లో పనులు, ఇంట్లో పిల్లల పనులు అండ్ నాకు ఈ ఆర్డర్స్ తీసుకోవడం, కాల్స్ అటెండ్ చేయడం అండ్ వాటి తీసుకున్న ఆర్డర్స్ ప్రకారం మనం వంటలు చేయడం, అవన్నీ సాయంత్రం అయ్యేసరికి ప్యాకింగ్లు చేయడం, డెలివరీ చేయడం, ఇదే సరిపోయిందనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ అసలు ఎలా గడుస్తుందో కూడా అర్థం కావట్లేదు. సో నేను వీడియోస్ షేర్ చేసుకోవడానికి చాలా వీడియోస్ నా దగ్గర ఉండిపోయినాయండి. అవన్నీ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయాలి, అవన్నీ కుదరడం లేదు. ఈ వీడియో కూడా చూసారా, మా ఇంటి వినాయక చవితి వీడియో అండి, ఎప్పటికీ పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇది పోస్ట్ చేయకపోతే నన్ను ఇంకా మా ఇంట్లో మా పాప కొట్టేస్తుంది, అంత కష్టపడి తీసుకున్నాము, ఇది నేను నువ్వు అన్నట్లుగా అనమాట. సో ఇంకా వినాయక చవితి అంటేనే ఇంకా మనందరికీ తెలిసిన విషయమే కదండి. ఆ విఘ్న నాయకుడికి ఎంతగా మనం చేస్తామో, అసలు ఎంత మంచిగా పూజలు చేసుకొని ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం మనం పొందుతాము. అసలు శుభకార్యం ఏ జరిగినా అసలు మన నిజంగా ఆ స్వామివారికి పూజ అయ్యిందే అండ్ ఏ పనైనా సరే నాకైతే మాత్రం బాగా సెట్ అయిపోతారండి ఆ వినాయకుడు. ఎలా అంటే నేను ఏ పని చేసినా ఎటువంటి ఆటంకం రానియకుండా కొంచెం కాపాడు స్వామి అంటే చాలు, ఇంకా ఆ పనిలో ఆటంకం రాకుండా స్వామివారు వెన్నంటే ఉండి మనకి శ్రీరామ రక్షలాగా మనతో ఉంటారు. సో అలా నేను ఆ వినాయకునికి చక్కగా పూజ చేసుకుందామని ఎప్పుడు లేని విధంగా, అంటే ప్రతి సంవత్సరం మేము, నాకు తెలిసినప్పటి నుంచి నాకు ప్రతి సంవత్సరం మేము ముందు రోజు నైటే వినాయకుడిని తెచ్చుకోవడం, పత్రిని తెచ్చుకోవడం, ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకోవడం ఇలా ఉండేది. కానీ ఈ ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ పెట్టాక అన్నీ అప్పటికప్పుడు అప్పటికప్పుడు అయిపోతున్నాయండి. ముందు రోజు ప్రిపరేషన్స్ ఏమి ఉండట్లేదు. ఎందుకంటే ముందు రోజు నైట్ నాకు లిటరల్లీ నమ్మితే నమ్మండి లేకపోతే లేదు, 1:30 అయిపోయిందండి. అండ్ లైక్ గారెలు ఓకే నానబెట్టుకోవడం, పూర్ణాలు నానబెట్టుకోవడం, ముందు రోజు అరిసెలు చేశాను, సజ్జ బూరెలు చేశాను, కొబ్బరి బూరెలు చేశాను, చక్రాలు, చెక్కలు, గవ్వలు, చకోడీలు, బూంది, బాబోయ్ ఒక్క రకం కాదండి, అన్ని రకాలు చేసి అవన్నీ ప్యాకింగ్లు చేసుకొని ఇంక డెలివరీ కూడా చేయలేదు, మార్నింగ్ చేయాలి అవి. ఇంకెటు మార్నింగ్ డెలివరీస్కి వెళ్తాం కదా, అప్పుడు వచ్చేటప్పుడు తెచ్చుకుందాంలే అని చెప్పి అనుకొని డెలివరీస్ అన్నీ అయిపోయి నేను ఇంకా వచ్చేటప్పుడు బొమ్మని, పత్రిని, కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని ఇక మార్నింగ్ ఇంకా స్వామివారికి సంబంధించిన పాల తాలికలు ఆర్డర్ అయితే మాత్రం చాలా చాలా బాగా వచ్చిందండి. తిన్న వాళ్ళందరూ అయితే మళ్ళీ నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి చాలా టేస్ట్ బాగుంది మేడం, సూపర్గా ఉంది, మళ్ళీ మాకు ఇంకో 2 kgs కావాలి, మళ్ళీ మాకు ఇంకొక 1 kg కావాలి అని చెప్పని మళ్ళీ మళ్ళీ మాకు ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ ఇంతగా సక్సెస్ అవ్వడానికి మీ అందరి ఎంకరేజ్మెంటే కారణం అండి. నిజంగా మీరందరూ లేకపోతే అసలు నేను ఏమైపోయేదాన్నో, నా ఫ్యామిలీ ఏమైపోయేదో. నన్ను ఇంతలా బ్లెస్ చేస్తున్నందుకు, ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు ఆ భగవంతుడికి మీకు నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలండి. మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ నేనైతే మాత్రం మీరు పెట్టుకున్న నమ్మకాన్ని అస్సలు వమ్ము చేయకుండా, ఎటువంటి కల్తీ లేకుండా, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయకుండా, ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా, ఫిల్టర్డ్ ఆయిల్తో నేను మంచిగా చేస్తున్నానండి. షుగర్ లేకుండా, అంటే కస్టమర్ యొక్క విష్ ప్రకారం చేసి పంపిస్తున్నా. అంటే కొంతమంది కస్టమర్స్ తాటి బెల్లం కావాలంటున్నారు, కొంతమంది కస్టమర్స్ బెల్లంతో చేయమంటున్నారు, కొంతమంది కస్టమర్స్ షుగర్తో చేయమంటున్నారు, కొంతమంది ఈ మధ్య కాలంలో సింగిల్ పాలిష్ రైస్తో కూడా స్నాక్స్ అనేది చేయమంటున్నారండి. అవి కూడా మంచిగా సక్సెస్ అయినాయి అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, హెల్దీగా కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే మీరు ఇల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్కి ఆర్డర్ చేయండి. చాలా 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 ట్రెడిషనల్ వేలో చాలా జెన్యూన్గా క్వాలిటీ ప్రొడక్ట్స్ని అందిస్తూ అప్పటికప్పుడు ఫ్రెష్గా అందిస్తున్నామండి. ఏ రోజు స్టాక్ ఆ రోజే ఉంటుంది. చాలామంది అడ్రస్ చెప్పండి మేడం, మేము ఇంటికి వచ్చి తీసుకుంటాం అది ఇది అని చెప్పి అంటున్నారు. అలా అయితే కుదరదండి, ఎందుకంటే ఇది హోమ్ మేడ్ కదా. మీరు ఆన్లైన్ ఆర్డర్ చేస్తే చాలు, మేమైతే డెలివరీ చేసేస్తామన్నమాట. సో మన దగ్గర మెనూ అనేది ఉంటుంది, ఆ మెనూ ప్రకారం మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మెనూలో లేని ఐటమ్స్ కూడా మీకు ఏవైతే ఇష్టమో అవి మాకు చెప్తే మేము అవి చేసి పంపిస్తామన్నమాట. సో ఇది అనమాట నా యొక్క ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ యొక్క స్టోరీ. నాటి తరాల వంటకాలని నేటి తరాలకు అందజేయడానికి ఏకైక స్టోర్ అండి. అండ్ అమ్మ చేతి గోరుముద్ద ప్రేమని మన యొక్క స్థాయికి ఎక్కడున్నా కూడా అందజేస్తుందండి మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ అనేది. సో మర్చిపోకుండా మీలో ఎవరైనా కనుక ఇంకా ఆర్డర్ చేసుకోకపోతే ఆర్డర్ చేసేసేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక మనందరికీ వినాయక చవితి అంటేనే మనకందరికీ చిన్ననాటి జ్ఞాపకాలు బాగా గుర్తొస్తాయండి. ఈ రోజుల్లో ఇలా కాకుండా నాకైతే మాత్రం మా తాతయ్య గారు మట్టి బొమ్మను తెచ్చేవాళ్ళు. మా నాయనమ్మ గారు చుట్టుపక్కల ఉన్న పత్తిని మొత్తం, అంటే మాకు ఆకులు బాగా చెట్లు అవన్నీ ఉండే కదండి, ఆకులు మొత్తం కోసుకొచ్చుకునే వాళ్ళము. నాయనమ్మ గారు పొంగల్ చేసేవాళ్ళు. ఇక మా బుక్స్ అన్నిటికీ బొట్లు పెట్టుకొని అక్షింతలు వేసుకొని వినాయక స్వామి కథ చదువుకొని అక్షింతలు వేసుకో మా మీద చల్లుకొని అసలు ఎంత బాగుండేదని. ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళి అసలు ఆ రోజులే వేరండి. నా చిన్నప్పుడైతే నా బుక్స్ అన్నిటికీ నేనే బొట్లు పెట్టుకొని అక్షింతలు వేసుకొని, ఆహా ఈ రఫ్ బుక్ కూడా పెట్టుకునేదాన్ని అనమాట. అంత ఇష్టం ఈ యొక్క ఫెస్టివల్ అంటే. మా తమ్ముడు కూడా భలే చేసుకునేవాడు, ఒక్కడైనా సరే అన్ని తెచ్చుకొని అన్ని పెట్టుకొని అన్ని భలే చేసుకునేవాడు. నాకు భలే ముచ్చటగా అనిపించేది. ఆడవాళ్ళు లేకపోయినా, అంటే I mean మా నాయనమ్మ గారు ఒక్క నా మ్యారేజ్ అయిపోయినాక వాడు ఒక్కడే తెచ్చేసుకుని అన్నీ కూడా చేసుకొని నాన్నమ్మతో ఉండేవాళ్ళంట. భలే ముచ్చటగా అనిపించేది. అలానే ప్రతి ఒక్కరూ కూడా ఎంత లేని వాళ్ళైనా సరే ఈ పండగను మాత్రం భలే చేసుకుంటారండి. అంటే ఎంత లేని వాళ్ళైనా సరే మట్టి బొమ్మను తెచ్చుకొని ఆయనకి ఇవన్నీ పెట్టకపోయినా మట్టి బొమ్మను పెట్టి ఒక్క పువ్వు పెట్టుకొని పచ్చి ఉండ్రాళ్ళు సమర్పించుకుంటే గనక ఆయన కోరిన కోరికను మొత్తం తీర్చేస్తారని చెప్పని మనకి ఆ పురాణాలు ఉన్నాయి కదండి. అందుకని మన దగ్గర ఉన్న ఎంత ఉంటే అంతలో మనం చేసుకుంటాం ఆ స్వామివారికి. ఇది పూజనే కాదండి, ప్రతి ఒక్క పూజను మనం అంతే ఘనంగా చేసుకుంటాం కదా అన్నట్లుగా. నాకు ఎందుకోనండి పూజ చేసేటప్పుడు స్వామివారికి నైవేద్యాలు నేను ఇంట్లో 11 రకాల చేశాను కదా, నేను ఐటమ్స్ నేను చాలా చేశాను కదా, అవన్నీ పెట్టేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్లుగా 31 రకాలైనాయండి. మీ లిటరల్లీ చెప్పండి, లిటరల్ చెప్తున్నా, 31 రకాలైనండి. అసలు నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అక్కడ నాకు 2-3 మిస్ అయింది నేను చేసినవి. అండ్ లైక్ ఏమంటారు దాన్ని, శనగపిండి చక్రాలు ఆ రోజు ఆర్డర్ లేదు, అది పెట్టలేదు. ఇంకా ఇలాంటివి ఎన్నో రకాలు ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ముందు రోజు అంటే వినాయక చవితి ముందు రోజున బాపట్లకి మనం ఇవన్నీ వేసామండి. వాళ్ళు మహాప్రసాదాలు పెట్టుకుంటాం అక్క, నాకు వేడి వేడి చేసి పంపించండి అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళకే వేసి బస్కి వేసి, అమ్మాబాయ్ మామూలుగా లేదండి ఆ రోజు మాత్రం. ఆ వీడియో నేను షార్ట్ రూపంలో షేర్ చేసుకుంటా, ఎందుకంటే నేను వెళ్ళేసరికి టైం దాటిపోయింది. అక్కడ ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడుకొని నేను రిక్వెస్ట్ చేసుకొని పంపించుకున్నానండి. నిజంగా చాలా చాలా ఏమంటారు టెన్షన్ పడుతున్నా, కష్టపడిపోతున్నాను అన్నట్లుగా అనమాట. కానీ ఈ కష్టంలో నాకు చాలా హ్యాపీనెస్ వస్తుందన్నమాట. నా వాయిస్ వింటుంటేనే మీకు తెలుస్తుంది. నేను ఇప్పటికి కూడా ఎందుకు ఈ వీడియో షేర్ చేసుకోలే, ఇంత లేట్ అయింది అంటే కనుక మన ట్రెడిషనల్ ఫుడ్స్కి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా వర్క్ కానీ నాది కానీ ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయండి. అవన్నీ షేర్ చేసుకోవాలి, మీ అందరితో పంచుకోవాలి, మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, సపోర్ట్ తీసుకోవాలి నాకు ఉంది. బట్ నాకు కుదరడం లేదనమాట. నన్ను కానీ మీరు ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు, బ్లెస్ చేస్తున్నందుకు నిజంగా మీ అందరికీ కూడా thank you, thank you so much అండి. ఇంతకీ మీరేం చేసుకున్నారు ఈ వినాయక చవితి పండగకి స్పెషల్స్గా? అండ్ నెక్స్ట్ వీడియోగా మా లైన్లో వినాయకుడికి నేనేం చేశానో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. అండ్ మా లైన్లో పెట్టిన గణపతి పేరైతే కనుక వ్యాస మహాగణపతి అండి. నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. ఆ యొక్క వీడియోస్ అనేవి నెక్స్ట్ దాంట్లో షేర్ చేసుకుంటాను. చాలా మంచిగా రెస్పాన్స్ వస్తుంది. నేను వీడియో షేర్ చేయకపోయినా నాకు మంచిగా నాకు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇలానే బ్లెస్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఎప్పుడూ మీరు ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక నా యొక్క పూజా విధానం అనేది అందరిలానేనండి, సింపుల్గా నీట్గా చేసుకున్నాను. మీ అందరూ చాలా చాలా గ్రాండ్గా చేసుకున్నారు. బట్ నాకు ఓపిక ఉన్నా ఓపిక లేకపోయినా సరే నేను చాలా సింపుల్గా చేసుకున్నాను. అండ్ నేనైతే కనుక కథ చదువుకుంటూ మంచిగా ఏమంటారు దాన్ని, మంచిగా చేసుకుంటున్నారు కదా అన్నట్లుగా అనమాట. ఇక నేనైతే మా అష్టోత్తరం చేసుకొని స్వామివారికి పూజ చేసుకొని అక్షింతలు వేసుకొని ఇక ఆ యొక్క పసుపు ముద్దని, అంటే స్వామివారి విగ్రహాలు ఎన్ని పెట్టుకుని కూడా హరిద్ర గణపతి అంటాం కదండి, పసుపు గణపతిని కూడా చేసుకొని చక్కగా ఆ మట్టి గణపతికి పూజ చేసుకొని నాకు తోచిన విధంగా నేను ఆ స్వామివారికి ఆ రోజు నివేదన అనేది అర్పించుకున్నానండి. మీలో కూడా ఎవరైనా సరే ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నా అండ్ మీరు మీ యొక్క పూజా విధానం ఎలా ఉందో అండ్ నేను ఏం పొరపాట్లు చేసున్నా అండ్ మన ఇల్లు హరులు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్కి ఎవరైనా ఆర్డర్ చేయాలి అనుకున్నా స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, తప్పకుండా మెసేజ్ చేయండి. లేకపోతే నా కామెంట్ సెక్షన్లో తెలియచేసినా సరే నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఇక ఆ తర్వాత మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్కి ఒక బుక్ అనేది, అంటే 2-3 బుక్స్ అయిపోయినాయండి. ఇక ఆ రోజు ఎందుకో నాకు ఒక కొత్త బుక్ స్టార్ట్ చేయాలనిపించింది. అందుకనే మా యొక్క బుక్ అనేది నేను రాసేసుకున్నాను అనమాట. ఏం లేదండి, ఇల్లు హరులు traditional home foods, enjoy the taste of quality. అమ్మ చేతి ప్రేమను, గోరుముద్దను గుర్తు చేసే ఏకైక సంస్థ అండ్ నాటి తరాల వంటకాలని నేటి తరానికి అందించే ఏకైక సంస్థ అనుకొని నేను పెట్టుకొని స్వామివారికి అర్పించుకొని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు నా మీద, నా యొక్క ట్రెడిషనల్ ఫుడ్స్ మీద ఉండాలి అని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకొని ఇక నా బుక్కి బొట్లు పెట్టేసుకొని ఆ పూజ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాక మా పాప యొక్క బుక్స్ కూడా నేనే పెట్టుకున్నానండి. చిన్నప్పుడైతే మా బుక్స్ అన్నిటి మేమే పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు చూడండి వీళ్ళ బుక్స్ కూడా ఇప్పటికీ నేనే పెడుతున్నాను. సో ఇలా అన్నమాట. నేను ఇంకా పెట్టేసుకొని ఇంకా ఆ తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక చక్కగా పెట్టిన ప్రసాదాలన్నీ కూడా ప్రశాంతంగా తిని నేను ఇంకా పడుకున్నాను. ఆ రోజు మీద కొంచెం రెస్ట్ తీసుకున్నాను. విడిగా అయితే కనుక అసలు రెస్ట్ ఉండదండి. ఎందుకో ఆ రోజు చాలా టైర్డ్ అయిపోయాను. అంటే ఆర్డర్స్ ఉన్నాయి కానీ ఈరోజు రెస్ట్ ఇద్దాంలే, స్వామివారితో పాటు నేను కూడా రెస్ట్ తీసుకుందాంలే అన్నట్లుగా అనమాట. ఇక మార్నింగ్ నాకేమంటారు దాన్ని, నాకు పూజ స్టార్ట్ చేస్తారు లిటరల్ 9:30 10 అయింది అనమాట. నేను అక్కడ వంటకాలు అవన్నీ ప్రిపేర్ చేసుకుంటే మా పాప అవన్నీ డెకరేట్ చేసింది. ఇందాక మీరు ఆ వీడియోలు చూసుంటారు. ఇక ఆ తర్వాత నా పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి 1:30, 11:30, 12 అలా అయిపోయిందండి. ఇంకా అప్పుడు ఇంక డైరెక్ట్గా టిఫిన్ చేయకుండా ఇంకా అప్పుడు మేము అందరం, అంటే I mean నేను మా పాప అందరం కలిసి ఇంకా అన్నీ తినేసేసి అవన్నీ సర్దుకొని మళ్ళీ రేపు ఆర్డర్స్ ఏంటో చూసుకొని రెస్ట్ తీసుకొని ప్రశాంతంగా ఉన్నాం అనమాట. సో ఇంకా ఆ తర్వాత ఇంకేం చెప్పాలి మీకు, ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం నేను క్లియర్ చెప్పాలనుకుంటున్నాను. ఇక ఈ వీడియోలో ఇంతవరకు నేను చెప్పిందంతా కూడా విన్నందుకు, నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. ఇక ముందు ముందు మన ఛానల్లో అంటే I mean కంటిన్యూస్గా వీడియోస్ పెట్టడానికి చాలా వరకు ట్రై చేస్తాను. ట్రైపాడ్ అయినా సెట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇక I mean నాకు ఇంకా వర్క్ చేయడానికి ఇంకొక మనిషి కావాలి. మీలో ఎవరైనా దగ్గరలో అంటే గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే కనుక, దగ్గరలో ఉంటే కనుక నాకు ఒక వర్కర్ అనేది కావాలండి. ఆల్రెడీ ఒకళ్ళు ఉన్నారు, ఇంకొకళ్ళు అయితే ఉంటే కనుక బాగుంటుంది అన్నట్లుగా టైంకి ఇంకా అందించగలను, ఇంకా తొందరగా ఇవ్వగలను అన్న నమ్మకం అనమాట. సో నేను అది ట్రై చేస్తున్నాను, వెతుకుతున్నాను. ఇంకా మంచిగా దొరికే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు కామెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ స్వామివారికి ఇంకా చక్కగా హారతి చేసేసుకున్నాను. ఇక ఆ తర్వాత ప్రసాదాలని నైవేద్యం పెట్టేసుకున్నాను. ఇది షార్ట్ రూపంలో కూడా షేర్ చేసుకున్నాను. చాలామంది కామెంట్ చేశారు. అసలు ఇన్స్టాలో అయితే మాత్రం చాలామంది మంచిగా అన్నారనమాట. యూట్యూబ్లో అయితే సూపరో సూపర్ అని, ఇంకా మీరు మామూలు వాళ్ళు కాదని, అది చాలా గ్రేట్ అని, ఇంకా అలా ఇలా ఇంకా చాలా చాలా పెట్టారనమాట. సో మీ అందరి కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మీరు ఇచ్చే సజెషన్ అయినా కామెంట్ అయినా నాకు చాలా మంచి బూస్టప్ని ఇస్తాయి అనమాట. ఇక ఆ తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక స్వామివారికి నేను నా చేతులతో వీడియో తీస్తున్నాను. ఇప్పుడు దా మా పాప తీస్తుందనమాట. ఇప్పుడు నేను తీసుకుంటున్నాను. చూసారా ఎన్ని రకాల నైవేద్యాలు ఇవన్నీ చెప్పానండి, చెప్పేశారు ఆల్రెడీ. నేను మన దాంట్లో చేసుకుని షార్ట్స్లో షేర్ చేసుకున్నాను. ఇక మా ఇంటి యొక్క వినాయక చవితి ఫెస్టివల్ అయితే ఇలా జరిగిందండి. మీ ఇంటి యొక్క వినాయక చవితి ఫెస్టివల్ ఎలా జరిగిందో, మీరేం ప్రసాదాలు నివేదన చేశారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా మన ఇల్లు ట్రెడిషనల్ ఫుడ్స్కి ఆర్డర్ చేయాలనుకుంటే చేసేసేయండి. Thank you so much. Have a nice day.